హలో అండి, నమస్తే. ఈరోజు సండే కదా, మటన్ కాళ్ళు ఇంకా తలకాయ చేస్తున్నానండి. మీకు కూడా చూపించాలనుకుంటున్నాను. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. రెండు గంటలు ఆయిల్ వేసుకున్నానండి. కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత హోల్ గరం మసాలా అన్నీ వేస్తున్నాను. మసాలాన్నీ వేగినాయండి. ఇప్పుడు ఆనియన్స్ కొంచెం ఎక్కువగానే పడతాయండి. ఒక కప్ నిండా తీసుకున్నాను. నాలుగు పెద్ద ఉల్లిగడ్డలు తీసుకున్నానండి. ఎక్కువ ఎందుకంటే గ్రేవీ కొంచెం చిక్కగా వస్తుంది అనమాట, అందుకని కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. దీన్ని ఒకసారి ఉల్లిగడ్డ బాగా మగ్గాలండి. ఏ నాన్ వెజ్కైనా మీరు నా వీడియోలో కొంచెం చూసే ఉంటారు, ఎర్రగా మగ్గిస్తానండి. ఇంకొంచెం కావాలండి, రెడ్ కలర్ రావాలి. ఇది వేగే వరకు నేను అప్పటి వరకు అల్లం పేస్ట్ పట్టుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా అప్పటికప్పుడు పట్టుకుంటేనే బాగుంటుంది కదండి, టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. అందుకనే అప్పటికప్పుడు పట్టి వేస్తాను. ఉల్లిగడ్డ మగ్గిందేమో చూస్తానండి. వేగిందండి, కలర్ మొత్తం చేంజ్ అయిపోయింది కదా. నాన్ వెజ్కి ఇలా కలర్ చేంజ్ అవుతూనే బాగుంటుందండి. రెడ్ కలర్ రావాలి. ఎంత వేగితే అంత బాగుంటుంది, అలాగని మాడగొట్టొద్దండి. వేగిన తర్వాత దీంట్లో ఇప్పుడు ముక్కలు వేసుకుంటాను. కాళ్ళు, తలకాయ. నేను ముందే కడిగి పెట్టుకున్నానండి. కొంచెం క్లీన్ చేసుకోవాలి, చూసుకొని క్లీన్ చేసుకున్న తర్వాత కడుక్కోవాలండి రెండు మూడు సార్లు. ఇలా చూసి నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఏంటంటే ఇక్కడ హెయిర్ వస్తుంది ఇక్కడ, అది చూసి మనం స్టవ్ మీద కాల్చుకోవాలి, లేకపోతే తినలేమండి. ఇగో నేను దీన్ని కూడా కాల్చాను, హెయిర్ ఉంటుంది. కాలిస్తే ఏంటంటే మొత్తం పోతుంది. తర్వాత చాకు పెట్టి గీరేసాను. ఇప్పుడు ఇది మొత్తం మగ్గించుకోవాలండి, పచ్చివాసన పోయే వరకు. మగ్గిందేమో చూడాలండి. మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది కదా. మగ్గిందండి. ఇప్పుడు సాల్ట్ అండి, కల్లుప్పు వేస్తున్నాను. చూసి వేసుకోండి సరిపడినంత. పసుపు కూడా వేస్తున్నానండి, హాఫ్ స్పూన్ సరిపోతుంది.
అల్లం పేస్ట్ కూడా వేస్తున్నాను. అల్లం పేస్ట్ ఇందాక మిక్సీ పట్టాను కదండి, అది కొద్దిగా వాటర్ పోసుకొని పోస్తున్నాను దీంట్లో. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ అల్లం పేస్ట్ అనేది కూడా పచ్చివాసన పోవాలి, అందుకని ఒక ఐదు పది నిమిషాలు మగ్గనివ్వాలి. ఉప్పు వేసిన తర్వాత కొంచెం వాటర్ వస్తుందండి. ఇప్పుడు కారం కూడా వేస్తున్నాను, సరిపడినంత వేసుకోండి. నేనైతే టూ స్పూన్స్ వేస్తున్నాను, మీకు సరిపడా మీరు వేసుకోండి. ఇది ఒకసారి కలుపుకుంటాను. టేస్ట్ చాలా బాగుంటుందండి. మనకి కాల్షియం కావాలంటే ఈ మటన్ ముక్కలు తీసుకొచ్చుకొని ఇలా షేర్వా చేసుకొని పులుసు పెట్టుకొని తింటే బలం కదండి. పిల్లలకు అప్పుడప్పుడు చేసి పెట్టండి ఇలాగా. సండే ఈరోజు స్పెషల్ మీరేం చేశారండి? నేనైతే ఇది చేస్తున్నాను. మీరేం చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచిన తర్వాత మూత పెట్టుకోవాలండి. ఎమ్మటే మూత పెట్టేస్తే కారం వేయంగానే కారం కారం వాసన వస్తుందండి. అందుకే కారం వేసిన ఎమ్మటే మూత పెట్టకూడదు. ఒక్కసారి మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలండి. పచ్చి వాసన పోయిందండి, కారం వాసన రావట్లేదు. ఇప్పుడు వాటర్ వేసుకుంటున్నాను. ముక్కలు మునిగే వరకు వాటర్ పోసుకోవాలండి. గ్రేవీ కావాలి కదా, అందుకని. ఎమ్మటే కుక్కర్ మూత పెట్టొద్దండి, కొంచెం ఇలా ఉడకనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత పెడతాను. చూడండి, ఒక్కసారి కలుపుకొని ఇలా వేడైంది కదా. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుంటాను.
ఒక ఐదారు విజిల్స్ రావాలండి, అప్పటి వరకు వెయిట్ చేద్దాం. ఉడికిందండి. వన్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ మీట్ మసాలా వేస్తున్నాను. సాల్ట్ కూడా చూసి వేసుకోండి. ఇది ఒకసారి కలుపుకుంటాను. అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి పాస్ అవుతుందండి, అందుకని లైక్ చేయమని చెప్తున్నాను. అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర వేస్తాను. కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవడం అంతేనండి. Thank you for watching.